హలో అండి, హాయ్, ఎలా ఉన్నారు? ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ హ్యాండ్ అండి, ఫుల్ హ్యాండ్ మనం వచ్చే వరకు ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ మడత తీసి పెట్టేసుకోవాలండి. హ్యాండ్కి ఎప్పుడే కానీ ఫోర్ ఫోల్డింగ్స్ పైన తీసుకోవాలండి. లైన్ స్కేల్ తీసుకొని ఇలా ఈక్వల్గా పెట్టుకొని చూసుకుంటే మనకి ఎక్కడ ఎక్కువ ఉంది ఎక్కడ తక్కువ ఉంది అని మనకి వేస్ట్ క్లాత్ అంతా వెళ్ళిపోతుందండి. ఇలా ఒక లైన్ డ్రా చేసేసుకుంటే పైకి ఇంకొక లైన్ డ్రా చేసేసుకోవాలి. ఇలా చేసేసుకుంటే మనకి ఖర్చులకు ఎంత కావాలో అంత తీసుకోవాలండి. నేను హాఫ్ ఇంచ్ తీసుకుంటాను ఖర్చులకైతే. హాఫ్ ఇంచ్ తీసేసుకొని ఈ ఖర్చు మొత్తం కట్ చేసేసుకోవాలండి. ఫస్ట్ గీసుకున్న గీత పైది కట్ చేసేసుకుంటే మనకి వేస్ట్ అంతా వెళ్ళిపోతుంది. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ తీసుకొని హ్యాండ్ లూజ్ చూసుకోవాలి ఫస్ట్. ఇలా పట్టేసుకొని ఫస్ట్ కుట్టు దగ్గరికి మార్క్ పెట్టేసుకోవాలి. ఇలా మళ్ళీ ఇక్కడ సైడ్ బ్లౌజ్ హైటు ఇంకా చంక డౌన్ ఎంత వచ్చిందో చూసుకోవాలి. ఇలా పెట్టేసుకుంటే మనకి కరెక్ట్ వచ్చేస్తుంది. అది ఒకవేళ కుట్టిన బ్లౌజ్ కరెక్ట్ ఉంటేనే
కుట్టిన బ్లౌజ్ కరెక్ట్ ఉంటే పర్లేదండి. ఒకవేళ కరెక్ట్ లేకపోతే మనం మార్పులు అనేవి చేయాలి. ఈ బ్లౌజు వాళ్ళ వేరే ఎవరు కుట్టారో తెలియదు, బోటిక్లో కుట్టారంట. ఇలా చంక దగ్గర ఒక మార్కు, ఇంకా పైకి హాఫ్ ఇంచ్ ఒక మార్కు పెట్టేసుకోవాలి ఖర్చులోకి. బ్లౌజ్ హైట్ చూసుకోవాలండి. కింద హ్యాండ్ హ్యాండ్ నుండి పైన షోల్డర్ పైన కుట్టు వరకు కుట్టు వరకు అలా మంచిగా పట్టుకొని మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలా హ్యాండ్ హైట్ అనేది చూసుకోవాలండి. ఇలా మార్క్ చేసేసుకోవాలి. కుట్టు దగ్గరకు ఒక మార్కు, పైన ఇంకొక మార్కు ఖర్చులోకి. ఇలా ఇలా మార్క్ చేసుకొని చూసుకోవాలండి. హ్యాండ్ హైట్ ఎంత వచ్చింది. ఇక్కడ చంక రౌండ్ తీసుకున్నాం కదా మనము, చంక డౌన్ది ఆ మార్కింగ్ ఎంత వచ్చింది అని చూసుకోవాలి. హ్యాండ్ వచ్చేసి టెన్ పాయింట్ సెవెన్ వచ్చింది. టెన్ పాయింట్ సెవెన్ మార్కింగ్ చేసేసుకొని ఇది త్రీ అండ్ హాఫ్ తీసుకుందామండి. త్రీ అండ్ హాఫ్ తీసుకుంటే కరెక్ట్ సరిపోతుంది. ఇలా త్రీ అండ్ హాఫ్కి మార్కింగ్ చేసేసుకొని స్కేల్ తోటి డ్రా చేసుకోవాలండి. ఇలా డ్రా చేసుకొని గీసేసుకుంటే ఒక లైన్ లాగా వచ్చేస్తుంది. మనం హ్యాండ్ కర్వ్ తీసుకోవడానికి ఈజీగా కన్ఫ్యూజ్ కాకుండా. ఇక్కడ one and half inches shoulder పైన, ఇంకా వాళ్ళ చంక రౌండ్ ఎంత ఉందో అంత మార్క్ పెట్టేసుకోవాలి. బ్లౌజ్ నుండి ఇలా కొలుచుకోవాలండి. షోల్డర్ పైన కుట్టు నుండి చంక దగ్గర ఫస్ట్ కుట్టు వరకు ఇలా పెట్టి ఇలా చూసుకోవాలి. అక్కడ ఎంత వచ్చిందో మనం అంత పెట్టేసుకోవాలండి.
సెవెన్ పాయింట్ టూ వచ్చినట్టుందండి. సెవెన్ పాయింట్ టూ ఇలా మార్క్ చేసేసుకోవాలండి. ఈ మార్కింగ్స్ స్కేల్తో ఇంకా మనం కలిపేసుకోవాలి. ఇలా ఇక్కడ కూడా షోల్డర్ పైన మార్కింగ్స్ రెండు ఇలా కలిపేసేయాలి. ఇప్పుడు మనం కర్వ్ అనేది ఈజీగా తీసుకోవడానికి వస్తుంది చూడండి. ఈ రెండు మార్కింగ్స్ ఉన్నాయి కదా, మధ్యలోకి మార్క్ చేయాలండి. టేప్ని ఇలా ఫోల్డ్ చేసి ఇలా మధ్యలోకి చేస్తే మనకి హ్యాండ్ గీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలా కర్వ్ స్కేల్తో అయితే ఈజీగా వస్తుందండి. ఇంకా మనకి ఎలా ఈజీగా ఉంటే ఆ మెథడ్ అనేది ఫాలో అవ్వాలండి. ఎక్కువ ఎక్కువ టెన్షన్ పడి ఎక్కువ ఎక్కువ కష్టపడడం అంటే ఇబ్బంది అవుతుంది. ఈజీ మెథడ్ ఈజీగా ఇలా ఇప్పుడు కట్ చేసేసుకోవాలండి. ఖర్చులోకి ఒక టూ ఇంచెస్ ఇలా మార్కింగ్ ఎలా ఉందో కరెక్ట్ అలా ఇచ్చేసుకుంటే హ్యాండ్ అనేది కంప్లీట్ అవుతుంది. ఇక్కడ పైన ఒక టక్ ఇచ్చేసేయండి. మనము షోల్డర్ జాయిన్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది టక్ ఇచ్చేసి. మళ్ళీ చంక దగ్గర ఒక టక్ ఇచ్చేసేయండి. ఇంతేనండి. సైడ్లకు మనకి క్లాత్ కావాలంటే చంక పిలకలకి హ్యాండ్ కట్ చేసిన దగ్గర ఇలా పేలిక మిగులుతుంది. ఆ పేలికను కట్ చేసేసుకుంటే సరిపోతుందండి మనకి. నచ్చితే లైక్ చేయండి. ఇంతేనండి. అంటే తర్వాత మనం బట్ట ముక్కలు ఎత్తుకోకుండా.